నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే నేను చూపించబోతున్నానండి. ఇది పాతకాలం వంటే ఇది. అయితే ఇది మా చిన్నప్పుడు మా అమ్మగారు ఎక్కువ చేసేవారండి. అప్పుడు ఏమి ఇడ్లీలు, దోశలు, పూరీలు ఇలాంటివి ఎక్కువ ఉండేవారు కాదు కదా. ఎప్పుడో చేసుకున్నప్పుడు ఇది dibbarotti అని చెప్పి కాల్చేవారు అన్నట్టు. ఇది మరుసటి రోజుకైతే చాలా బాగుంటుంది అన్నట్టు, పాడవకుండా ఉంటుంది అన్నట్టు. పిల్లలందరికీ శనివారం చేసేవారు అనుకోండి, ఆదివారంకి చక్కగా రోజంతా ఆదివారం ఇంట్లో ఉండేవాళ్ళం కదా, ఇలాంటివే మేము తినేవాళ్ళం అన్నట్టు. ఇప్పుడంటే చిప్స్ అవన్నీ కానీ అప్పుడైతే ఇవే వంటలు కదండి. ఇది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు కదండి. మా వైపు అయితే ఎలా చేస్తారో అదే విధంగా నేను చూసి చూపించబోతున్నాను. దీనికోసం మినప్పప్పు అయితే నానబెట్టుకొని దాన్ని చక్కగా రుబ్బేసుకోవాలండి. ఇప్పుడంటే మనకి నిమిషాల్లో అయిపోతుంది రుబ్బడం, అప్పుడైతే రుబ్బురోళ్ళని కదా రుబ్బుకునేది. అందుకని చెప్పి ఇలాంటివన్నీ కూడా ఎప్పుడో ఒకసారి చేసేవారు అన్నట్టు. అందుకనే అలాంటి ఐటమ్స్ అన్నిటికీ వెయిట్ చేసేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఆ విలువ లేకుండా పోయింది కదా, ఎప్పుడంటే అప్పుడు దొరికేస్తున్నాయి కదా. ఇది చేసుకోవడానికి మనం ఇడ్లీ పిండి రుబ్బుతున్నప్పుడే బియ్యం నూకు ఉంటుంది కదండి, దాన్ని తీసుకోవాలండి. ఇడ్లీ రవ్వ యూజ్ చేస్తాం కదా ఇడ్లీ కోసం అయితే, దానికి అది కాకుండా బియ్యం రవ్వ అయితే తీసుకోవాలి. ఇది ఒకటి రెండే రెండు గ్లాసుల పిండికి, అంటే రుబ్బిన దానికి రుబ్బుకి ఒకటి గ్లాసు లేదా ఒకటి పావు గ్లాసు అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే బియ్యం నూక కొంచెం మందంగా ఉంటుంది, అది నానిపోయిన తర్వాత మరీ పెద్దగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి రెండు గ్లాసులు, అంటే మీరు ఒక గ్లాస్ పప్పు అనుకోండి, మనకి రెండు గ్లాసుల ఇడ్లీ రుబ్బు అవుతుంది. దానికి ఒక గ్లాసు బియ్యం నూక తీసుకుంటే సరిపోతుంది రేషియో. అంటే ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు నూక అన్నట్టు. ఈ తర్వాత పిండి రుబ్బింది మాత్రం ఈ విధంగా చూడండి, ఇడ్లీకి రుబ్బుకున్నట్టు రుబ్బుకోవాలి. మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యం నూకు ఉంది కదండి, దాన్ని చక్కగా కడిగేసుకొని ఈ విధంగా వాటర్ అంతా గట్టిగా పిండేసి ఇందులో వేసేసుకోవాలండి. ఇది సేమ్ మనకి ఇడ్లీ ప్రాసెస్ ఏదైతే చేస్తామో సేమ్ అదే ప్రాసెస్ అన్నట్టు. ఇది కలిపేసుకొని ఇది అయితే కనీసం ఒకటిన్నర రెండు లేకపోతే రెండు గంటలన్నా ఇలా నానితేనే బాగుంటుందండి ఇది. లేకపోతే ఒక ఫోర్ అవర్స్ ఉంచేసినా కూడా మీకు బాగానే ఉంటుంది, అప్పుడే చక్కగా వస్తాయండి. వెంట వెంటనే చేస్తే చాలా గట్టిగా వచ్చేస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి minimum three to four hours అని ఉంచుకోండి. మినిమంలో మినిమం అంటే పోనీ one and half hour to two hours అన్న ఉంచుకోండి, సరిపోతుంది. అంతేగాని వెంటనే చే మాత్రం చాలా గట్టిగా వచ్చేస్తుందండి, అదొక టైపు వస్తుంది అన్నట్టు, ప్రాపర్గా రాదు, అంటే రెండు సరిగ్గా కంబైండ్ అవ్వవు. సో అందుకని చెప్పేసి ఈ విధంగా పక్కన మూతను పెట్టి మూత పెట్టుకొని నేనైతే ఉంచేసుకుంటున్నానండి. ఇందులో ఉప్పు అది ఏం వేయలేదండి, జస్ట్ ఈ రెండు కలిపి ఆ పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత ఒక కడాయి, ఒక త్రీ అవర్స్ అయిపోయిన తర్వాత కడాయి తీసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇందులోకి కొబ్బరి కూర కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రెష్గా దొరికింది, నా దగ్గర ఇప్పుడు ఫ్రెష్గా అయితే లేదు. ఈ శనగపప్పు కూడా కొంచెం వేగిన తర్వాత జీడిపప్పులు కూడా వేసుకోవచ్చండి, అది మన ఇష్టమే కదా. తర్వాత సన్నంగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఇందులోకి సన్నంగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం మనకి ఇది ఉప్మా పోపు ఎలా పెట్టుకుంటాం అంతేనండి, ఇంగువ కూడా కొంచెం వేసుకుంటాం. బియ్యం నూక ఉప్మా చేసాం కదండి అప్పుడు.
సేమ్ అదే ప్రాసెస్ అండి, ఇంకా చేంజెస్ అయితే ఏముండవు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని పిండి పెట్టుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా అంటే కొంతసేపు అయింది కదండి పెట్టి చక్కగా కలవడానికి. ఇది మొత్తం కలుపుకొని ఏదైతే పోపు పెట్టామో దాన్ని ఇందులో వేసేసుకొని అందులోకి ఉప్పు, కొంచెం నేను కొబ్బరి ఎండు కొబ్బరి కారం చేశాను కదండి అది వేస్తున్నానండి. కొబ్బరికాయ లేదు కదా ఫ్రెష్ది, అందుకని చెప్పి ఎండు కొబ్బరి కారం వేస్తున్నాను. టేస్ట్ మనం ఎంత పెంచుకుంటే అంత అండి. ఇవన్నీ వేసారనుకోండి ఇంకా చట్నీలు ఇలాంటివి ఏం అవసరం లేదు, చక్కగా కలిపేసుకోవాలి. అయితే గోదావరి సైడ్ చేసింది అయితే మాత్రం ఇవన్నీ వేయకుండా పానకం ఇస్తారండి, దాంట్లో ముంచుకొని తింటారు. అది ఇంకొక డిఫరెంట్గా ఉంటుందన్న టేస్ట్. అదే ఏరియాని బట్టి మారుతూ ఉంటాయి కదా. ఇప్పుడు కడాయి బండి పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె అయితే వేసుకోవాలండి చుట్టూను, లేదంటే పట్టేస్తుంది కదా అందుకని. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూడా స్ప్రెడ్ అవ్వాలన్నట్టు కళాయి అంతా. దాంట్లోకి ఈ పిండి ఏదైతే కలిపి పెట్టుకున్నామో దాన్ని వేసుకొని దాన్ని కదపకూడదండి, ఇంకా అలానే పెట్టేసుకుంటే మనకి అటు ఇటు చెదిరిపోకుండా ఉంటుంది. కడాయి కదిపితే చెదిరిపోతుంది, అందుకని చెప్పేసి అలా చెదరకుండా అలాగా వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అయితే దీనికి ఇంకొక టెక్నిక్ కూడా ఉంది, అంటే మా వైపు ఎలా చేస్తారో అదే విధంగా నేను చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం సేపు అయిన తర్వాత తీసేసి దీని మీద ఒక స్టీల్ ప్లేట్ ఏదైనా పెట్టుకోవాలండి. ఈ లోపల బొగ్గులు ఉంటాయి కదండి, దీన్ని ఇలా స్టవ్ మీద పెట్టుకొని మనం పొగది వేసుకుంటాం చూడండి, రెడ్గా అవుతాయి, అంటే జొన్నపొత్తులే కాల్చుకుంటాం. అలా చేసి ఈ ప్లేట్ మీద వేసుకోవాలండి. అప్పుడు ఈ పైనుంచి ఈ ప్లేట్ అంటే ఈ ఈ వేడికి పైన కాలుతుంది లేయరు, కిందన మనకి ఎలాగా గ్యాస్ది ఆ బర్నింగ్ ఉంటుంది కదా దానికి అది కాలుతుంది అన్నట్టు. భలే టేస్టీగా ఉంటుందండి ఇది. లేదు ఇది మనకి బొగ్గులు ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటే మీరు నార్మల్గా చూడండి, అది కూడా చూపిస్తాను ఎలా చేయాలో. ఇలా తీసి అంటే కొంచెం అటు ఇటు అనుకుంటే మనకు వచ్చేస్తుందండి చక్కగా. వెనక్కి తిప్పేసుకొని ఇలా కూడా కాల్చేసుకోవచ్చు. ఇలా కాల్చాకంటే బొగ్గుల మీద మనం పెట్టి కాలిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. బొగ్గులు కూడా వేసి కాల్చారనుకోండి మనకి ఎట్ ఏ టైం అయిపోతుంది, మళ్ళీ రెండోసారి ట్రిప్ తిప్పుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. చాలా బాగా కాలుతుంది. ఇది నిల్వ ఉంటుందండి మెయిన్, అందుకే ఇది మనకి హాలిడేస్లో చేసేవారు అన్నట్టు, సమ్మర్ హాలిడేస్లో అలా ఎప్పుడు తింటూ ఉండేవాళ్ళం చిరుతిళ్ళ కింద. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని కట్ చేసి కూడా చూపిస్తాను, భలేగా ఉంటుందండి, కేక్ లాగా ఉంటుంది, కారం కేక్ లాగా. కానీ సిమ్లోనే కాల్చుకోవాలండి ఇది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.